అందరికీ నమస్కారం. పుష్ప 2 సినిమా గతేడాది చివరిలో విడుదలైన బాక్సాఫీస్ వద్ద ఎంత కలెక్షన్ మోగించిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా అత్యధిక వసూళ్లు సాధించింది. భారతీయ చిత్రంలో మూడవ స్థానంలో ఉంది. దర్శకుడు సుకుమార్ పుష్ప 2 ఎండింగ్ లో పుష్ప 3 కూడా ఉంటుందని చెప్పాడు. అంతేకాదు, ఒక ఇంటర్వ్యూలో పుష్ప 3 వన్ లైన్ సిద్ధంగా ఉందని చెప్పారు. తాజాగా సుకుమార్ హఠాత్తుగా పుష్ప 3 ప్రాజెక్ట్ ను పక్కన పెట్టాడు. మళ్ళీ ఏమైందో ఏమో, అల్లు అర్జున్ బదులుగా సుకుమార్ ఇప్పుడు మరో స్టార్ హీరోతో చేతులు కలిపారు. పుష్ప తర్వాత పుష్ప 2, పుష్ప 3 మొదలు పెడతానని అంటున్నాడు. అతను ఎవరో కాదు, రామ్ చరణ్. సుకుమార్ రామ్ చేస్తున్నాడు. సుకుమార్ బుచ్చిబాబు దర్శకంలో పెద్ది అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాకు మైత్రి మూవీ మేకర్స్ సంస్థే డబ్బులు పెడుతుంది. పెద్ది సినిమా మా 2026లో విడుదల కాను. ఈ సినిమా షూటింగ్ పూర్తవగానే రామ్ చరణ్ తో సినిమా కలిసి చేయబోతున్నాడు. కొత్త సినిమాను ప్రారంభిస్తున్నాను. సుకుమార్ రామ్ చరణ్ సినిమాకు కూడా మైత్రి మూవీ మేకర్స్ వారే భారీ బడ్జెట్ ను పెడుతున్నాడు. కలిసి సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. Thank you. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.